నన్ను అయితే మాత్రం కొట్టేశారండి. నీకు అన్నీ నేను చూసుకుంటాను, ఏఎస్సి ఏ డిఎస్పి అవన్నీ నేను నేను చూసుకుంటాను. నేను అవన్నీ చూసుకుంటున్నా. చూసుకున్న తర్వాత మీకు వాళ్ళ సంగతి చెప్తాను. గుమ్మం మీద కూర్చుని ఉన్నా పొద్దులను ఏ మొత్తం పన్నెండు రోజులు అలాగ ఒక ఇడ్లీ ఇచ్చింది రోజు. అది చిన్న ప్రాబ్లం. ఇంకేంటి నాకు నా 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 రక్తం లేదు, నా ఒంట్లో రక్తం లేదు, ఏంటి లేదు. నడితే తిమ్మిరి లేకపోతాను, కూకుంటే తిమ్మిరి లేకపోతాను.
సార్ ఏం మాట్లాడండి మీతో?
సార్ ఏ ఏ బాబు నీకు అన్ని నేను చూసుకుంటే నీకేం పర్లేదు అనేసి అన్నారు సార్. సార్ అయితే నీకైతే మాత్రం నేను చూస్తాను, నీకేం ఇబ్బంది పడకు, భయం పడకు, నేను అన్ని ఏర్పాటు చేస్తాను నీకు అని సార్. నీకే వచ్చినా నేను ఏర్పాటు చూసుకుంటాను అన్నారు సార్. సార్ మాత్రం నీ పిల్లలు కూడా నేను చూసుకుంటాను అన్నారు. అది సార్.